నీ హృదయ వాంఛ ఏంటో, నీ హృదయంలో నీ బిడ్డల గురించి నా తలంపేంటో, ఆలోచన ఏంటో, నా తండ్రి నన్ను గురించి ఏమనుకుంటున్నాడు, నా తల్లి ఏమనుకుంటుంది ఆలోచించే బిడ్డలు ఉండరు. అందుకే యాత్ర చేస్తూ వెళ్ళిపోవాలి. సియోనులో జీవము గల దేవుని సన్నిధిని కనపడటానికి యాత్ర చేయాలి. ఆ పరిశుద్ధులు అలా వెళ్ళిన వారు ఒకరిద్దరిని మీ ముందుకు తీసుకుని వస్తా. పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి సమూయేలు పుస్తకం 30వ అధ్యాయము 4వ వచనం. ఇది దావీదు జీవితంలో ఎదురైన అనుభవం. ఏడ్చటానికి శక్తి లేదట. ఇక ఏంటి, ఏడవటానికి కూడా శక్తి లేనంతగా ఏడ్చాడట. ఎందుకు ఏడ్చాడు? ఒకానొకసారి దావీదు జీవితంలో అమాలేకీయులు చొరబడ్డారు. అమాలేకీయులు దాడి చేశారు. అమాలేకీయులు దాడి చేసి సొత్తంతటిని దోసుకుపోయారు. తమ కుటుంబాన్ని చెరలోకి తీసుకుని వెళ్ళారు. తమ నివాసాలను కాల్చి బూడిద చేసేశారు. అంటే ఇంకేం మిగల్లా. మీరు అర్థం చేసుకోవాలి. ఆస్తులు అంతస్తులన్నీ కాల్చి బూడిద చేశారు. కుటుంబాన్ని చెరలోకి తీసుకుపోయారు. సొత్తంతా దోసుకెళ్ళిపోయారు. అంటే బిడ్డలందరూ చెరలో ఉన్నారు. ఆస్తంతా దోసుకుపోయారు. నివాసాలు తగలబెట్టబడి ఇంకేం మిగిలిలా, ఆయన ఒక్కడే మిగిలాడు. ఈ సిచ్యువేషన్ అంతా రావడం గల కారణం ఏంటి? ఆ అధ్యాయం చదువుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత అమాలేకీయుల యొక్క దాడి అనండి, చెప్పండి, కాస్తంత స్పందించండి అండి. ఎవరు? అమాలేకీయుల యొక్క దాడి. బైబిల్లో మీకు ఎప్పుడైనా బైబిల్ ధ్యానం చేస్తున్నప్పుడు అమాలేకు, అమాలేకీయులు అనే రెండు పదాలు కనబడతాయి. అమాలేకు, అమాలేకీయులు అనే పదాలు కనపడినప్పుడల్లా అక్కడ మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే, అమాలేకు అనున్న చోట శరీరము అని నువ్వు అర్థం చేసుకోవాలి. అమాలేకీయులు అనున్న చోట శరీర క్రియలు అని అర్థం.
ఇప్పుడు అమాలేకీయులు దాడి చేశారు. అమాలేకీయులు దాడి చేశారు. దావీదు కుటుంబం అంతా చెరలోకి వెళ్ళిపోయింది. అమాలేకీయులు అంటే ఏం చెప్పాను? శరీర క్రియలు దాడి చేశాయి, కుటుంబం అంతా చెరలోకి వెళ్ళిపోయింది. శరీర క్రియలు దాడి చేశాయి, ఆస్తులన్నీ కోల్పోయాడు. శరీర క్రియలు దాడి చేశాయి, మొత్తం కాల్చి బూడిదైపోయింది. ఇది ఒక ఆత్మీయుని జీవితంలో జరిగిన సంభవం. మన ఆత్మీయ యాత్రలో కూడా దేవుని వలన బలము పొందుతున్న మనము నిత్య సీయోను వైపు అడుగులేస్తూ వెళ్తున్నప్పుడు, మనకు తెలియకుండానే మనం ఆదమరుస్తున్నప్పుడు మన శరీరములో ఉన్న క్రియలు మన మీద దాడి చేస్తాయి, అటాక్ చేస్తాయి. హార్టెడ్ అటాక్, గుండె మీద అటాక్ ఎలా జరుగుతుందో, బ్రెయిన్ మీద అటాక్ ఎలా జరుగుతుందో, ఆత్మీయ జీవితంలో కూడా సడన్లీ శరీరంలోనున్న క్రియలు నీ మీద దాడి చేస్తాయి. ఒక ఇచ్చను పుట్టిస్తాయి, ఒక కోరికను పుట్టిస్తాయి. క్రియలు, శారీరక క్రియలు దాడి చేస్తాయి. శారీరక క్రియలు దాడి చేసినప్పుడు శరీరములో ఉన్న క్రియలను నువ్వు అణుచుకోలేక ఆ దాడిలో నీ ఆస్తులను కోల్పోవలసి వస్తుంది. నీ బిడ్డలందరూ చెరలోకి వెళ్ళిపోవలసి వస్తుంది. కుటుంబం అంతా చెరలోకి వెళ్ళిపోతారు. కేవలం శారీరక క్రియలు. అంటే ఒక ఆత్మీయుని జీవితంలో శరీర క్రియలతో యుద్ధం చేయకపోతే కుటుంబం చెరలోకి వెళ్ళిపోతుంది. చూస్తా చూస్తా ఆశీర్వాదంగా ఉన్న కుటుంబం చెరలోకి వెళ్ళిపోతుంది. ఆస్తులన్నీ తగలబెట్టబడతాయి, బూడిదైపోతుంది, ఆస్తులన్నీ దోసుకోబడతాయి, మిగిలేది సున్నా. ఒక ఆత్మీయుని జీవితంలో శరీర క్రియల మీద ఎప్పుడు మనం ఫైట్ చేస్తూనే ఉండాలి. ఈ శరీరమునకు ఆత్మకు విరోధం. ఆత్మ వేరు, శరీరం వేరు. ఆత్మకు శరీరానికి విరోధంగా ఫైట్ చేస్తున్నప్పుడు శరీర క్రియలు మన మీద దాడి చేస్తాయండి. అరే నువ్వు పెద్ద పరిశుద్ధుడు అని అనొద్దు, పెద్ద భక్తుని, ప్రసంగికుని, వక్తను బిల్డప్ ఏమన్నా అవసరం లేదు. నీకెన్ని కృపావరాలు ఉన్నా ఎంతున్నా ఈ శరీర క్రియలు దాడి చేస్తాయి. ఆ దాడిలో నువ్వు ఓడిపోతే కనుక, ఆ దాడిని నువ్వు గుర్తించకపోతే, అమాలేకీయులు ఉన్నారు జాగ్రత్త అన్న ఆలోచన నీకు లేకపోతే నీకు చెప్పి రారు అమాలేకీయులు. అమాలేకీయులు ఉన్నారన్న సంగతిని గుర్తు చేసుకో. పక్కనే అమాలేకీయులు ఉంటే ఈయన ఆదమరిచి ఎక్కడికో పోయాడు దావీదు.
ఆ ఆదమరుపుతనమే దావీదు కుటుంబాన్ని అంతగా చేసింది. ఆఖరికి కుటుంబం అంతా పతనమైపోయింది. కుటుంబం చెరలోకి వెళ్ళిపోయింది. బిడ్డలు చెరలోకి వెళ్ళారు. ఆస్తులన్నీ దోసుకోబడ్డాయి. ఉన్నదంతా కాల్చివేయబడింది. మిగిలింది ఏంటిరా బాబు? ఏం మిగిలిన? ఒక ఆత్మీయుని జీవితంలో శరీరం దాడి చేస్తుంది. ఈ శరీరం ఎప్పుడు మనకు శత్రువే అన్న సంగతిని గుర్తు చేసుకొని ఈ శరీర క్రియలు నీకు చెప్పకుండా నీ మీద అటాక్ చేస్తాయి అని ఎప్పుడు నువ్వు అలర్ట్గా లేకపోతే శరీర క్రియలు దాడి చేసే నీవు గుర్తించో, ఓడిపోతావు, అంత నష్టంలోకి వెళ్ళిపోతావు. అలాంటి పరిస్థితి దావీదు జీవితంలో ఎదురైనప్పుడు దావీదుతో కూడా ఉన్న వారికి ఏడవటానికి కూడా చెప్పండి శక్తి లేదు. నీ పాపము చేత నువ్వు పట్టబడినప్పుడు అమాలేకీయులని శరీర క్రియలు నీ మీద దాడి చేస్తే నువ్వు వాటితో మెలకువగా ఉండకపోతే, అవి దాడి చేస్తావన్న మెలకువ నీకు లేకపోతే ఇక నీకు మిగిలేది ఏడుపే. పొరుపు తేలునంతగా ఏడ్చాడు దావీదు. ఒక మాట చెప్తాను వింటారా? ఒక ప్రొద్దుకు ఒకవేళ పాపం చేశాడు. ఏంటి? ఒక ప్రొద్దుకు ఒకవేళ పాపం చేశాడు. ప్రతి రాత్రి కన్నీరు విడిచానని బైబిల్లో చెప్పాడు. ఎన్ని రాత్రులు? ఒక ప్రొద్దుకు ఒకవేళ పాపం చేశాడు, ప్రతి రాత్రి కన్నీరు విడిచాడు. ఒక ప్రొద్దుకు ఒకవేళ పాపం చేశాడు, ప్రతి రాత్రి కన్నీరు విడిచాడు. ఆఖరికి పొరుపు తేలునంత ఎంత కన్నీళ్ళు విడిచాడంట. ప్రభా, నేను పాపం చేశాను, ఈ సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా చేయ్యా. ప్రతి రాత్రి ఏడుస్తూనే ఉన్నాడు. ఒక్క పొద్దుకు ఒకవేళ పాపం చేసి ప్రతి రాత్రి కన్నీరు విడిచాడు. లోయంతా జలమయమే. తన పాపముల విషయమై అతడు పడిన పశ్చాత్తాపం, అతడు చేసిన అంగలార్పు, ప్రభువా మీకు ఆయాసం కలిగించాను. ఎంత ఏడ్చాడో మీకు తెలుసా? ప్రతి క్షణం కుమిలిపోయాడు. పైకి కిరీటం పెట్టుకొని రాజుగా సింహాసనం మీద కూర్చుండేవాడు, కానీ గుండెలో లోతుల్లో దుఃఖం ఉండేది. దేవునితో కనెక్ట్ అయిపోయి ఉండేది. తీర్పు తీరుస్తున్న ప్రతిసారి, రాజుగా పరిపాలన చేస్తున్న ప్రతిసారి తన హృదయం అంగలారుస్తుండేది. మౌనంగా ఉండలేదట, స్తుతించుట మానలేదట.
అంగలార్పు, ప్రతి రాత్రి కన్నీరు విడిచాడు. ఎందుకంటే అమాలేకీయుల దాడిలో తాను నష్టపోయిన దాన్ని పూడ్చుకోవటానికి. ఆమేన్ చెప్పండి. శరీర క్రియలు దాడి చేసినప్పుడు తాను నష్టపోయాడు, తన కుటుంబాన్ని నష్టపోయాడు, తన భార్య బిడ్డలు చెరలోకి వెళ్ళారు, శాపగ్రస్తులైపోయారు. ఒక తల్లిగా ఒక తండ్రిగా మనము చేసిన తప్పిదాన్ని బట్టి బిడ్డలు చెరలోకి వెళ్తారు, పాపపు చెరలోకి వెళ్తారు. దాన్ని పూడ్చుకోవాలంటే ఆ లోయను జలమయం చేయాల్సిందే, ఆ లోయను జలమయం చేయాల్సిందే. నువ్వు పశ్చాత్తప్తుడు అవ్వాల్సిందే. నీ శారీరక క్రియల మీద నువ్వు యుద్ధం చేయకు. నీ శారీరక క్రియలు నీ మీద అటాక్ చేసినప్పుడు నువ్వు గ్రహించలేకపోయావు కనుక తినుము త్రాగుము సుఖించమన్నట్లుగా జీవితాన్ని నిలబెట్టావు కనుక బిడ్డలు చెరలోకి వెళ్ళారు. దావీదు ఏడుస్తున్నాడు, ఆస్తులన్నీ ఎందుకు అయిపోయినాయో అయిపోయినాయి, రూపాయి లేదు, తగలడిపోయింది, అంతా అయిపోయింది, ఏముంది? ఏమీ లేదు, అన్నీ కోల్పోయాడు. శరీర క్రియలు తన మీద చేసిన దాడి వలన అతడు కోల్పోయిన దానంతటిని మరల రెస్టోర్ చేసుకోవటానికి, పునరుద్ధరించుకుంటానికి, తిరిగి సంపాదించుకోవటానికి ఆ లోయ గుండా వెళుతూ, యాత్ర చేస్తూ, ఆ లోయ గుండా వెళుతూ ప్రతి రాత్రి దాన్ని కన్నీరు విడిచి జలమయం చేశాడు. అర్థమయ్యిందన్న వాళ్ళ దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా నీ గుండె లోతుల్లో నీ కన్నీరు వచ్చిందా? ప్రభా, నా బిడ్డలు చెరలో ఉన్నారు, నాకున్నదంతా కాల్చివేయబడింది, బూడిద మిగిలిందయ్యా, నాకు ఏం మిగిలింది, సంకనాగిపోయింది మొత్తం అంతా, వచ్చినట్టే వచ్చి అంతా పోయింది. వై? కారణం ఏంటి? నీ శరీర క్రియలో నీ చేతిలో లేవు. దేవుడిచ్చింది కూడా కాల్చబడింది. ఎందుకు నష్టపోయావు? ఎందుకు బిడ్డలు చెరలో ఉన్నారు? దావీదు వలె ఏడ్చేవా? బాకాలోయలో పడి వెళుతూ దాన్ని జలమయం చేసావా? నీ పాపముల విషయమై ఎప్పుడైనా పశ్చాత్తాపడ్డావా? గుండె కొట్టుకున్నావా? రోదన చేసావా? అంగలార్చావా? ఈ సోపుతో నన్ను కడగండి అయ్యా, ఈ మువ్వ కంటే తెల్లగా చేయండి అని ప్రాధేయపడ్డావా? పెద్ద నీతిమంతుడిగా మనల్ని మనం ఏమి ఎక్స్పోజ్ చేసుకున్న అవసరం లేదు. ఎవడేమి అంత పడదోసినోడు ఎవడు కాదు. ఏదో ఒక సమయంలో అందరూ త్రోవ తప్పాం, అందరూ త్రోవ తప్పాము, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారు అయిపోయాం.
ఏ విషయంలో త్రోవ తప్పావో నీకు తెలుసుగా, ఎక్కడ నువ్వు పతనమైపోయావో తెలుసుగా, ఎక్కడ ఏం జరిగితే ఈరోజు బిడ్డలు శరణలో ఉన్నారో నీకు తెలుసుగా. అసలు ఏమీ లేని నిస్సహాయ స్థితికి నీ జీవితం రావటానికి గల కారణం ఏంటి నీకు తెలుసు. దాని విషయమై ఆ లోయలో పడి వెళ్తూ ఒకవైపు ఏమో దేవుని వలన బలం పొందుతూ ఆ యాత్ర చేస్తూ వెళ్ళాలి. ఎక్కడికి? సీయోను వైపు అడుగులేస్తూ ఆ లోయను మనం దావీదు జలమయం చేస్తున్నాడు.